హాయ్ అండి, ఈరోజు నేను ఒక హెల్తీ లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ లడ్డూని రోజుకొకటి తీసుకోవడం వల్ల పిల్లల్లో కానీ పెద్దల్లో కానీ రోగనిరోధక శక్తి పెరిగి అలాగే ఎముకలు ఎంతో దృఢంగా ఉండేలాగా సహాయపడుతుందండి. ఇది చాలా హెల్తీ రెసిపీ, సింపుల్ కూడా. ఇప్పుడు ప్రాసెస్ అనేది చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో 2.5 కప్పు దాకా నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. ఈ నల్ల నువ్వుల్లో ప్రోటీన్ అలాగే కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల చాలా హెల్తీ అండి. పిల్లలకి రోజుకొక లడ్డు ఇచ్చారంటే చాలా ఆరోగ్యంగా తయారవుతారు. ఇప్పుడు ఈ నువ్వుల్ని మనం ఒక మందంపాటి ప్యాన్లో మీడియం ఫ్లేమ్లోనే కొంచెం క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేయించాక మీరు నువ్వుల్ని ఇలా నలిపి చూసారు అంటే కొంచెం పొడిగా తయారవుతుందండి. అలాంటి స్టేజ్లో మనం పక్కకి దించేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పల్లీల్ని కూడా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా బాదం పప్పును కూడా వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని వీటిని కూడా ఒక కప్పులోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ మూడు కూడా కంప్లీట్గా చల్లారనివ్వాలండి. వేడివేడిగా మిక్సీ జార్లో వేయకండి. కంప్లీట్గా చల్లారాక ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయాలండి. మరి మెత్తగా వేసేయకండి, కొంచెం కోర్స్గానే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ నువ్వులన్నిటినీ కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పల్లీలు అలాగే వేయించుకున్న బాదం పప్పును కూడా వేసుకొని వీటిని కూడా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని అదే నువ్వుల పొడిలోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో 2.5 కప్పు నువ్వులకి 1.75 కప్పు దాకా బెల్లం తురుముని వేసుకుంటున్నానండి. ఇలా వేసాక అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. నేను ఇక్కడ బెల్లం పొడిని తీసుకున్నానండి. మీ దగ్గర ముద్ద బెల్లం ఉంటే దాన్ని తురుముకొని వేసుకున్నా సరిపోతుంది. సేమ్ 1.75 కప్పు దాకా వేస్తే సరిపోతుందండి. ఇలా వేసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ చేశాక ఇప్పుడు కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి వేసుకొని మనం ఎప్పుడైతే ఆయిల్ కొంచెం కొంచెం బయటకి వస్తూ ఉంటుందో అంతవరకు మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పిండిని మనం ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. మీరు గ్రైండ్ చేసిన ఈ పిండిని ఒకసారి ముద్దలాగా చేసి చూడండి. ముద్దకి వచ్చింది అంటే పిండి పర్ఫెక్ట్గా ఉంది అని తెలుస్తుందండి. ఇలాగే మిగిలిన పిండిని అంతటినీ కూడా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తురుముకొని వేసానండి. 2 స్పూన్ల దాకా నెయ్యి కూడా వేసాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ లేకపోతే ఎండు కొబ్బరిని కూడా తురుముకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన వీటన్నిటినీ కూడా ఎక్కడా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చేతికి నెయ్యిని అప్లై చేసుకొని మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదండి. లడ్డు అనేది చాలా చక్కగా వస్తుంది. ఇలానే లడ్డూస్ అన్నిటినీ కూడా మనం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ లడ్డూస్ని వెంటనే బాక్సుల్లోకి పెట్టేయకండి. కొంచెం ఒక 2-3 గంటలు ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్నర్ బాక్స్లోకి స్టోర్ చేసుకున్నారు అంటే ఇవి 20 రోజుల దాకా నిల్వ ఉంటాయండి. రోజుకొక లడ్డు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చారు అంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. చాలా ఆరోగ్య సమస్యలకి చెక్ కూడా పెట్టొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.